కొంతమంది గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని మన పెద్దవాళ్ళు చెప్పారు. కానీ కర్మ కర్మ ఇదవి మనం కొంతమంది గురించి, కొంతమంది వెధవల గురించి, దరిద్రుల గురించి మాట్లాడాల్సిన పరిస్థితులు మనకు వస్తున్నాయి. మొదట్లో ఈ దేశాలన్నీ తిరుగుతూ అన్ని దేశాల గురించి చెబుతూ వివరంగా చూపిస్తూ ఉండటం వల్ల మన వాళ్ళందరూ కూడా ఏంటంటే మనం వెళ్ళలేని ప్రదేశాలు, మనకు తెలియని విషయాలు తెలుసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో అతన్ని ఎంకరేజ్ చేశారు. అయితే ఇతను ఇంకొక పని ఏం చేశాడు అంటే బెట్టింగ్ యాప్స్ చేసే వాళ్ళ, ఆ ప్రమోషన్స్ చేసే వాళ్ళందరి గురించి వీడియోలు పెట్టి అది కొంచెం సమసిపోయేలాగా అతను ఒక హస్తం వేశాడు. కాబట్టి చాలా మంది అతన్ని ఎంకరేజ్, అందులో నేను కూడా ఉన్నాను. నా తమ్ముడు అన్వేషు చాలా ఎక్సలెంట్గా చేస్తున్నావు అని ఒకప్పుడు అతని మీద నేను కూడా వీడియోలు పెట్టిన దాన్ని. కానీ ఈ రోజు అతను మాట్లాడిన కొన్ని మాటలు వింటుంటే, ఛీ, ఇలాంటి వాడినా నేను ఎంకరేజ్ చేసింది, ఇలాంటి వాడికా సపోర్ట్ చేస్తూ నేను మాట్లాడాను, వీడినా నేను నా తమ్ముళ్లాగా అనుకున్నాను అనే పరిస్థితికి వాడు తీసుకొచ్చేసాడు. ఎందుకంటే మనకి సీతాదేవి గురించి బాగా తెలుసు. మనం ఎంతో దైవంగా పూజించే సీతాదేవిని, ద్రౌపది గురించి, ఇంకా ఎంతో దేవుళ్ళ గురించి. అంతేకాదండి, గరికపాటి గారు గరిపా గరికపాటి గారు ఆయన శైలిలో మనకి ఎన్నో మంచి విషయాలు చెబుతూ ఉండే వ్యక్తి. మరి అటువంటి వ్యక్తిని కూడా అతను ఎన్నో మాటలు అన్నాడు. నిన్నగాక మొన్న శివాజీ గారు కొన్ని మంచి విషయాలు చెబితే వాటి విషయంలో కూడా ఇతను యాంటిగా, అంటే ఇతను ఎన్నో దేశాలు తిరుగుతూ అక్కడ ఆ దే ఆ దేశాల్లో మహిళల్ని వాళ్ళని చూసి ఇంకా మన దేశం వాళ్ళు కూడా అలాగే డ్రెస్సింగ్ వేసుకోవాలి అన్న ధోరణిలో అతను వెళ్ళిపోయాడే తప్ప, అసలు ఇతర దేశస్తులు మన దే మన దేశంలో మన సంస్కృతిని, మన స్త్రీల యొక్క వస్త్రధారణని వాళ్ళు వేసుకోవడానికి ఎంత అంటే మచ్ మన ఇష్టం చూపిస్తున్నారు అనేది అతను గ్రహించకుండా మనల్ని వాళ్ళలాగా మారిపోవాల్సి మారిపోవాలి అన్న ధోరణిలో అతని మాటలు ఉన్నాయి. ఇతన్ని అసలు సగం పైకి తీసుకెళ్ళిందే మనం, మనమే చేతులారా ఇతనికి కొమ్ములు వచ్చేలాగా చేసాం, ఇతన్ని పైకి తీసుకెళ్ళాం. కానీ ఇప్పుడు ఆ మదమెక్కిన కొవ్వుతో వాడు ఎలా మాట్లాడాలంటే అట్లా మాట్లాడుతున్నాడు. నాకేంటి, నెలొచ్చేటప్పటికి ఇన్కమ్ వస్తుంది కదా. అసలు నాకు తెలిసి నా నా అభిప్రాయం ఏంటంటే వీడు మన దేశం గురించి చెడుగా మాట్లాడాలి, చెడుగా ఎక్స్పాండ్ చేయటానికి, వీటన్నిటి కోసం అంటే మన సంస్కృతిని చెడగొట్టడానికి వేరే దేశస్తుల దగ్గర ఏమన్నా, ఎందుకంటే వీడు డబ్బు మనిషి, మనందరికీ తెలుసు, వీడు డబ్బు కోసమే ఫస్ట్ నుంచి చూస్తున్నాం, డబ్బుల కోసం. ఈడే మనకేం ఊరికే ఏమీ చేయట్లేదు, అన్ని డబ్బుల కోసం వాడి ఛానల్ అభివృద్ధి చెందడం కోసమే చేశాడు. వీడు డబ్బు మనిషి కాబట్టి ఇతర దేశస్తుల దగ్గర డబ్బులు ఏమన్నా ఆశించాడా, డబ్బులు ఏమన్నా తీసుకొని ఇలా కావాలని ఇన్నాళ్ళు లేని ఇప్పుడు ఎక్కువగా మన దేశం గురించి బ్యాడ్గా మాట్లాడటం కానీ ప్రాపకాండం చేస్తుండటం కానీ చేస్తున్నాడా అనేది నా అభిప్రాయం అండి. కానీ ఇలాంటి వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం వదలకూడదు. వీడికి తగిన శిక్ష పడాలి. అది వాడిని అక్కడి నుంచి ఇక్కడికి లాక్కొచ్చి జైల్లో చెప్పకూడదు తినిపిస్తారా, ఏం చేస్తారనేది మనం ఏదో ఒకటి చెయ్యాలి. అరే అసలు నీ దగ్గర ఆరు కోట్లు ఉన్నాయి, నాకు నా దగ్గర నేను చాలా గొప్ప, నాకేంటి అని విర్రవీగిపోతున్నావే, అసలు నీకు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయిరా? మా ద్వారా వచ్చినాయి కాదు, మేము నీ వీడియోలు చూసి మేము ఎంకరేజ్ చేస్తే వచ్చినాయి కదా. ఇవాళ నీకు బ్యాంక్ బ్యాలెన్స్ ఫుల్గా ఉండేటప్పటికి ఇష్టం వచ్చినట్టు మదం ఎక్కి కొట్టుకుంటున్నావురా నువ్వు. ఎంత ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నావో, ఎంత చండాలంగా, అసలు నువ్వంటే ఒకలాంటి విరక్తి కలిగేలాగా జనాలు మొత్తం అందరూ అందరూ నీకు జీరో జీరో సబ్స్క్రైబర్స్ అయిపోవాలి. నువ్వు సజ్జనార్ గారితో మీట్ అయ్యాను కదా, ఇంటర్వ్యూ చేశాం కదా అని ఒళ్ళు కొవ్వెక్కిందిరా నీకు. కొవ్వెక్కితే చూస్తూ ఊరుకోవడానికి మేమేం ఇక్కడ ఇదిగా లేము, కోసేస్తాం, జాగ్రత్త. ఇన్ని చెప్తున్నావు కదా, మీ అమ్మగారు ఉన్నారు కదా, ఇప్పుడు నీ దగ్గరే ఉన్నట్టున్నారు కదా, మరి ఆవిడ ఎందుకు చీరలు కట్టుకోమంటున్నావు? ఎందుకు ఆవిడని కూడా, ఆవిడ చేత కూడా ఇప్పుడు బికినీలు వేయించకపోయావా? బికినీలు వేయించి నీ ముందే తిప్పురా, తిప్పగలవా? నోటికి వచ్చింది కదా అని స్త్రీలను ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదురా. చిన్న పెద్ద అని తేడా లేకుండా నీ నోటికి ఎంత వస్తే అంత అంటున్నావే, నాశనం అయిపోతావు, జాగ్రత్త. దేవుడు అనేవాడు ఉన్నాడు, కర్మ ఎక్కడికి పోదు. అసలు గవర్నమెంట్ ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి. అది ఏంటంటే, వీడు ఏ ఆరు కోట్లయితే ఉన్నాయని చూసుకొని మిడిసి మిడిసి పడుతున్నాడో ఆ ఆరు కోట్లు ఇమీడియట్గా గవర్నమెంట్ లాగేసుకోవాలి. వాడి బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం జీరో చేసేయాలి. ఈ సబ్స్క్రైబర్స్ అందరూ అన్ఫాలో చేసేయాలి. వాడి వీడియో వాడొక్కడే చూసుకునే పరిస్థితికి వాడు రావాలి. అప్పుడే వాడికి బుద్ధి వస్తుంది. సీతాదేవి గురించి మాట్లాడతావా, ద్రౌపది దేవి గురించి మాట్లాడతావా? అసలు నీకు ఏం హక్కు ఉందని, నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? పైగా నేను మహాభారతం చెప్పాను, త్వరలో రామాయణం. ఎవడింటాడు రా నీ మాటలు? ఎవరింటారు? నువ్వు ఇప్పుడు దాకా భూత పురాణాలు మాట్లాడావు, చిన్న పిల్లల గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడావు. నీ మీద అసలు ఫోక్సో చట్టం కూడా పడాలి. అలాంటిది నువ్వు నువ్వు పెద్ద నీతి కబుర్లు చెప్పటం, నువ్వు రామాయణం గురించి చెప్తే అసలు అది నోరా తాటిబద్దా? నువ్వు చెప్తే వినటానికి ఇక్కడ ఎవరైనా రెడీగా ఉన్నారనుకుంటున్నావా? రామాయణం చెప్పాలంటే ఎంతో ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలిరా. నీలాంటి వాళ్ళు చెప్తే వినటానికి ఇక్కడ ఎవరు రెడీగా లేరు. నువ్వు ఓ పిల్ల కుంకవి, నోటుకొచ్చినట్టు మాట్లాడితే నేలిక కోసేస్తామేమనుకుంటున్నావు. తల్లిపాలు తాగి తల్లి రొమ్మునే గుద్దే రకం రా నువ్వు. ప్లీజ్ సబ్స్క్రైబర్స్, అసలు ఇంకా కూడా వీడిని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారంటే నాకు నవ్వు వస్తుంది.
దయచేసి సబ్స్క్రైబర్స్ మీరందరూ ఈ నా అన్వేష్ గాడిని, ఈ దేశ ద్రోహిని అన్సబ్స్క్రైబ్ చేసేసేయండి. అంతేకాదు వీలుంటే వీడి ఛానల్స్కి రిపోర్ట్స్ కొట్టేసేయండి. నీ వల్ల నిన్ను కన్నందుకు పాపం ఈరోజు నీ తల్లిదండ్రులకు కూడా అవమానమేరా. ఛీ, ఎందుకురా నువ్వు బతుకుతున్నావు? ఎందుకురా దీనికంటే నువ్వు చావు బెటర్. వీడిని అర్జెంటుగా వీడిని మన దేశానికి రప్పించి హైదరాబాద్ చర్లపల్లి జైల్లో పడేసేయాలి. ఎదిగే కొద్దీ ఒదిగుండమన్నారు, కానీ నువ్వెక్కడా ఒదిగున్నట్టేం కనిపించట్లేదే. ఇంకోటి క్షమాపణ, క్షమాపణ చెప్పడం కూడా అంత పొగరుగా చెప్తావా నువ్వు? అది నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పలా, నీ మనసులో నుంచి క్షమా గుణంతో రాలేదు, అది క్లియర్గా అర్థమవుతుంది. ఏది నీ సబ్స్క్రైబర్స్ తగ్గిపోతుంటే అమ్మో నాకు ఇన్కమ్ తగ్గిపోద్ది, ఇక లాభం లేదు, అందరూ యాంటీ అయిపోతున్నారు అని చెప్పి నువ్వు ఏదో సారీ క్షమాపణ చెప్పాలి కాబట్టి చెప్పినట్టు చెప్పి, మళ్ళీ అక్కడ కూడా నేను ఇదైతే నేను నాశనం అయిపోతాను, నేను రక్తం కక్కుకొని చచ్చిపోతాను, లేదంటే మీరు నాశనం అయిపోతారంటే నువ్వు శపిస్తే నీ శాపనార్థాలు మాకు పనిచేస్తాయా? నీలాంటోడు శపిస్తే పనిచేయురా. అది శాపాలకు కూడా ఒక ఎంతో గొప్ప చరిత్రలు ఉన్నాయిరా. ముందు శపించటం అంటే ఏంటి, ఎవరు శపిస్తే ఆ శాపనార్థాలు పనిచేస్తాయో తెలుసుకోరా పిచ్చినాయాల. Please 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 I request you, వాడిని అన్సబ్స్క్రైబ్ చేసేసేయండి. అంతేకాదు వీడిని ఎలాగైనా సరే మన ఇండియాకి రప్పించి చర్లపల్లి జైల్లో వీడి చేత చెప్పకూడదు తినిపించాలి.